monalisa నీ లెక్కుంది, మీ చెల్లెలా అక్కన?
హే ఎవరికి నీకా?
నీ
మోనాలిసా నీకు చెల్లి అవుద్ది, ఎందుకంటే నీలాగా ఉంటుంది చూడు ఎర్రగా.
తర్వాత బొమ్మలు అవుతాడా?
నేను మోనాలిసాని నేను మోనాలిసాని గత పది రోజులు నేను చూస్తాను కూడా. ఎక్కడ అక్కడెక్కడ ఎక్కడది అది కాశీ వారణాసి ఎక్కడో ఎక్కడ తెలుసు తెలుసు.
ఏడుందో తెలియదు కానీ
కానీ ఏంటంటే మోనాలిసాని చూసినప్పటి నుంచి నేను నిద్ర కూడా పోవట్లే. అసలు మోనాలిసా ఎప్పుడైతే మోనాలిసా ముందుగానే నా కల్లోకి వచ్చింది, ఎప్పుడు ఎప్పుడు అప్పుడెప్పుడు నాకు అప్పటి నుంచి తెలిసి ఇదంతా అవద్దని. ఇప్పుడు మోనాలిసాని చాలా మంది అయితే చాలా మంది ట్రై చేస్తున్నారు, కానీ మోనాలిసాకి నేను ట్రై చేసాను మీ అందరికంటే ముందు. అంటే మోనాలిసాకి నేనే ఫస్ట్ లవర్ని.
మోనాలిసా
అయితే మరి పూసలు ఎందుకు అమ్ముకుంటుంది మీ మోనాలిసా?
ఎవరు? ఏ నే నేను లైన్ వేసే అమ్మాయి అంతే కదా.
కాదు, మోనాలిసా ప్రపంచం తెలియక ముందే నీకు తెలుసు.
నేను ఎవరికైనా
ఆ, మోనాలిసా ప్రపంచం తెలియక ముందే నీకు లవరా?
నీ కళ్ళ
అవును, మోనాలిసా గత సంవత్సరం రోజులుగా నా కల్లోకి వస్తానే ఉంది.
పెళ్ళి ఎప్పుడు మళ్ళా?
నిజంగా మీరు నమ్ముతారు నమ్మరు, మోనాలిసాని వన్ ఇయర్ నుంచి నేను లవ్ చేస్తానే ఉన్నా.
పెళ్ళి పెళ్ళి ఎప్పుడు?
చెప్పినా కూడా నువ్వంటే నాకు ఇష్టం, నేను పెళ్లి చేసుకున్నా చెప్పినా ఓకేనండి.
ఏమని ఎన్ని అయిపోయినావు? తెలుగులో అయిపోయినా ఇంగ్లీష్ అయిపోయినా ఏంది?
ఏంటంటే నేను ముందుగానే చెప్పినా నాకు లైన్ వేస్తా, నేను ఆల్రెడీ అమ్మేదే కదా.
నువ్వు కూడా కూరగాయలు పూసలు అమ్ముకుంటావా?
నేను పూసలు పూల దండలు పూల మళ్ళా ఇన్ని అమ్ముకుంటా నేను, కూరగాయలు పండ్లు.
గ్లోబల్ స్టార్ అవుతావు.
నిజమే, ఏం తప్పే ఉంది? తప్ప అమ్మను తప్ప అమ్ముకుంటా నేను అలాంటి వాడినే. అది నా లవర్ కాబట్టి అది కూడా అమ్ముతుంది అంతే చెప్తా. కాబట్టి ఏంటంటే మోనాలిసాకి దయచేసి ఇక్కడి నుంచి ట్రై చేయడం ఆపేయండి.
చాలా మంది ట్రై
మోనాలిసాకి ఆల్రెడీ నేను ఉన్నాను, నేనే మోనాలిసాకి ఫైనల్ ఫిక్స్
కొట్టగలదు
ఎప్పుడు కలుస్తున్నావు ఆమె?
అంతే.
మోనాలిసా వచ్చి.
ఆమె ఎప్పుడు కలుస్తున్నావు?
కలిసి డైలీ కలుస్తా, డైలీ నేను
అంటే ఫ్యాన్స్ ఎగబడుతున్నారు మరి.
ఎట్లా పోతున్నావు వాడికి?
మోనాలిసాతో వీడియో కాల్ మాట్లాడతా, వీడియో కాల్ ఫోన్ మాట్లాడతా, ఫోన్ చేస్తా, ఫోన్
ఎట్లా ఎట్లా
ఫ్యాన్స్ ఎంతమంది ఫ్యాన్స్ ఎగబడుతున్నారు కదా, ఎలాంటి సెక్యూరిటీ పెడుతున్నావు
లో మాట్లాడతా, వీడియో కాల్ మాట్లాడతా. అవును, అదే నాలాగా అంతే కదా. ఇప్పుడు మోనాలిసా నా లవర్ అంటే నేను ఫేమస్, మోనాలిసా ఫేమస్. కాబట్టి ఏంటంటే నా లవర్ నాకు అంతే, ఆ మాత్రం ఉంటది ఫేమస్.
మోనాలిసా ఫ్యాన్స్ కొట్టగలరు,
మరి మోనాలిసాకు మొత్తం సోషల్ మీడియాలో చాలా ఫ్యాన్స్ ఉన్నారు
మోనాలిసాకి
మోనాలిసా ఫ్యాన్స్
కదా.
ఏడ మోనాలిసా మొగుడు ఉన్నాడు, ఏడ మోనాలిసా మొగుడు మాట్లాడుతున్నాడు ఏడ, గుర్తు
కొట్టగలరు
పెళ్ళి ఎప్పుడు అయింది మళ్ళా?
పెట్టుకో. పెళ్ళి ఆల్రెడీ ఎప్పుడు ఐపీ సంవత్సరం అవుతుంది తెలియదు నీకు. మోనాలిసాది నాది లవ్ మ్యారేజ్, చూసుకోడు కావాలంటే.
వాళ్ళ నాన్న ఎట్లా కండలు ఎట్లున్నాయి చూసినావు కదా, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న తెలుసా?
ఏందా తెలుసు తెలుసు.
ఏం పేరు వాళ్ళ మీ నా- మీ మామ పేరు ఏం పేరు?
మీ బామ్మర్ది
ఏముంది వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన ఏదో పని చేస్తుంటారు, వాళ్ళు కూడా ఆ పక్కన ఎక్కడ పూల దండలు ఏమైనా అమ్ముతుంటారు అంతే కదా.
బామ్మర్ది బామ్మర్ది
ఆ.
మన వాళ్ళందరూ అంతే మరి, అంతే కదా.
ఉమ్.
నా లవర్ అంటే అంతేనా, అట్టే ఉంటది.
ఇప్పుడు నువ్వు ఇక్కడ పూసలు తెచ్చుకున్నావా?
నువ్వు తీస్తే తెలియదు మానే.
పూసలు తెచ్చుకున్నావా ఏమన్నా?
అమ్మేసా అయిపోయింది.
అయిపోయినాయా?
అమ్మేసి ఈ రోజే రెండు వేల రూపాయలకి అమ్మా,
ఒక్క పూసనా అన్ని పూస?
వ్యాపారం బాగుంది అయితే.
రెండు వేల రూపాయలకే పూసలు అమ్మా. కాబట్టి మోనాలిసాకి దయచేసి మీరు పబ్లిసిటీ చేయడం ఆపేయండి.
సరే, మీ మోనాలిసా
మోనాలిసా గురించి ఇంకోసారి ఏ ఛానల్లో మాట్లాడినా పగిలి చెప్పు.
నీ కళ్ళు మోనాలిసా కళ్ళు సేమ్ ఉన్నాయి కదా.
అలే బాగా చూడ, మోనాలిసా కళ్ళు ఎట్లుంటాయి?
ఆ.
పిల్లి కళ్ళు, పిల్లి కళ్ళు ఉంటాయి.
ఎట్లా పిల్లి కళ్ళు నీ నీ ఎట్లున్నాయి?
నా చూడు ఎట్నే ఈ ఇది
ఆమోద్ కళ్ళు,
ఆమోది కళ్ళు లేకుండా
పులి కళ్ళు, పులి నీ ఏమో పులి కళ్ళు
పులి కళ్ళ, పులి పిల్లి కలిస్తే
పులి పిల్లి కలిస్తే ఏమవుతుంది?
ఏంది పులికళ్ళు తెలుగు కదా నేనా, కాబట్టి మోనాలిసా హిందీ
పులి పులి కదా.
హిందీయా?
తెలుసు లేదు మీ అందరికి హిందీ వచ్చి.
హిందీ వచ్చా నీకు? మీకు హిందీ వచ్చా? ఒకటి మాట్లాడు.
ప్రేమకి భాష అవసరం లేదు, ప్రేమకి భాష పల్లె కావండి
హిందీలో మోనాలిసా ప్రపోజ్ చేయవా?
హిందీలో మోనాలిసాకు ప్రపోజ్ చేయి.
చూడు.
ప్రపోజ్ చెయ్యు హిందీలా.
అదే హిందీలో monalisa मैं तुमसे प्यार करेगा, मैं अच्छे में प्यार सकते हैं,
ప్రపోజ్
మోనాలిసా కోసం పాట
तुम्हारा प्यार है
ఒక పాట పాడు
పాట
प्यार है.
మోనాలిసా.
పాట మోనాలిసా కోసం పాట.
పుష్ప ఎందుకు వచ్చాడు మధ్యలో?
మోనాలిసా చిత్రాంగి గీసినోడు ఎవడైనా నీ పాల సీసందే డాన్స్ వచ్చేస్తుంది.
గిసినోడు
అందాన్నే బంది ఇచ్చాడు మోనాలిసా నువ్వేలే. మోనాలిసా మీద ఎన్నెన్నో పాటలు ఉన్నాయి, మోనాలిసా మీద ఎన్నెన్నో సినిమాలు ఉన్నాయి,
నీ ఫోటో మోనాలిసా ఫోటో ఉందా కలిసి?
నువ్వు ఎప్పుడు పంపిస్తావు కొత్తగా?
మోనాలిసా మీద ఎన్నెన్నో పుస్తకాలు ఉన్నాయి.
ఆ?
మోనాలిసాతో ఫోటో దిగినావు ఎప్పుడైనా?
కానీ మోనాలిసా ఏదే ఫోటో ఏముంది?
మీ ఇద్దరు కలిసిన ఫొటోస్ ఏమన్నా అక్కడనా
ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది మోనాలిసా?
చూపెట్టు ఒకసారి,
నాకు ఎక్కడ ఉంది?
చూస్తావా?
చూపెట్టు.
వస్తావా?
పోయి పోయి పోయి.
గుండెల్లో ఉంది.
పోయి పోయి పోయి
కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేసి ఒకటి, మీరందరూ అక్కడ పోండి.
ఎక్కడికి?
అక్కడికి అదేంది వారణాసి, అక్కడ ఆ ఫ్లైట్ ఇక్కడ ఏదో ఒకటి ఎక్కుపోండి, ట్రైన్ ఫ్లైట్ బస్సు
ఫ్లైట్ టికెట్ ఇస్తావా?
పోయొచ్చినావా నువ్వు?
ఎక్కుపోండి, పోయి దేవుడికి దండం పెట్టుకొని ఆ నదిలో స్నానం చేసి వచ్చిండి.
పైసలు పైసలు ఇస్తావా?
అంతేగాని మోనాలిసా దగ్గరికి వెళ్ళి
చేసి వచ్చినావా?
మోనాలిసాకి సినిమా సినిమా
ఎవడైనా ఎవడైనా మోనాలిసాని ఒక ఫోటో తీసినా సెల్ఫీ తీసినా వీడియో.
మోనాలిసాకు
మోనాలిసాకి సినిమా ఛాన్స్
బాలీవుడ్
మూవీ ఛాన్స్ వచ్చింది కదా,
వచ్చిందా?
ఆఫర్ వచ్చిందంట సినిమాలలో యాక్టివ్ చేపిస్తావా?
అవును అవును ఇప్పించింది ఇప్పించింది నా చాలా లేదు లేదు
ఎవడన్నా టచ్ చేస్తే ఏమంటావు మళ్ళా?
వచ్చిందా?
వస్తాను. అది లేడీ ఓరియంటెడ్ ఫిలిం, అది మీరు బాగా చూసుకోండి.
రామ్ చరణ్
హీరో కూడా ఉన్నాడు.
దీంట్లో హీరో ఉండవు కాబట్టి Monalisa hero,
romance ఉంటుందట.
Romance
Monalisa hero, Monalisa heroine, Monalisa director.
romance కి రొమాన్స్ సపోర్ట్ చేస్తావా?
అదే ఎవరు?
రొమాన్స్ ఉంటే
ఏ ఎందుకు చేయను, నేనే హీరో.
అంటే మోనాలిసా
సరే ఒక పని చేద్దాం, మోనాలిసా అది లేడీ ఓరియంటెడ్ ఫిలిం కాబట్టి మోనాలిసాని హీరోయిన్ గా పెట్టి నేనే హీరోగా చేస్తాను మీకోసం, అభిమానుల కోసం నేనే చేస్తున్నా హీరోగా.
ఎవరు
సరేనా?
ప్రొడ్యూసర్ బతుకున్నాడు బాగున్నాడు.
మీరేం బాధపడకండి, బతికి ఉంటారు ఏం కదలే, నువ్వే చేసారంటే. దయచేసి నా నా ఫ్యాన్స్ ఎవరన్నా, ఆ మోనాలిసా ఫ్యాన్స్ ఎవరన్నా, ఆ ఎవరేం ఫీల్ కావద్దు, హర్ట్ కావద్దు. నేనే మోనాలిసాతో హీరోగా చేస్తున్నా. పైగా ఇది ఒక రొమాంటిక్ ఫిలిం, ఇది మామూలు ఫిలిం కాదు, ఇది
అంటే ఎవరికి తెలియదు నువ్వే
బ్లూ ఫిలిం అనుకోవచ్చు.
నువ్వే రివీల్ చేస్తున్నావా ఇది?
ఏ రొమాన్స్.
అంటే లో బడ్జెట్ ఫిలిం అని వీళ్ళు తీస్తారు.
ఆడపిల్లల్ని గౌరవించండి దయచేసి, అలాంటి వాళ్ళకి ఛాన్సులు ఇవ్వాలా.
కృష్ణకాంత్లో ఏమైనా సాంగ్ చేస్తావా?
ఎవరు పార్కులో చేద్దాం, అక్కడ ఒక సాంగ్ చేద్దాం, మీరందరూ రావాలా.
ఏది పుష్పలా ఉంటుందా సినిమా?
కెమెరా మ్యాన్లు మీరందరూ, మీరే కెమెరా మ్యాన్లు.
పుష్ప పుష్ప సినిమా ఎలా ఉంటది? పుష్ప
సినిమా ఎలా ఉంటది అంటే ఈ సినిమా కాస్త ఇది ఆ గేమ్ చేంజ్ అన్ని సినిమాలు దాటేస్తుంది,
గేమ్ చేంజర్ దాటుతుందా?
పుష్ప కూడా దాటుతుంది.
అన్ని సినిమాలు దాటుతుంది ఖచ్చితంగా. ఏముంది సినిమా బాగుంటే ఏదైనా దాటుతుంది.
బడ్జెట్ ఎంత సినిమాది?
ఈ సినిమా ఎలా ఉంటుందో కథ కూడా చెప్తాను.
బడ్జెట్
బడ్జెట్
యాభై వేల కోట్ల
షూటింగ్ మొత్తం ఎన్ని తెలుసు ఇట్లా కృష్ణ వరకు.
బడ్జెట్ ఎంతన పెట్టుకో, నీ ఇష్టం, నీ ఇష్టం, నీకే నీకే ఇచ్చేస్తున్నా బడ్జెట్, నువ్వు ఎంతన పెట్టుకో.
నేనైతే
ఈ సినిమా ఎలా ఉంటుందంటే మోనాలిసా హీరోయిన్ గా నేను హీరోగా చేయబోయే సినిమా. ఈ సినిమా ఒక love and romance and
cinema పేరు ఏం పేరు?
Monalisa
action and drama and critical family entertainment.
cinema పేరు ఏం పేరు? పావురాని
ఓకేనా?
ఇగో ఇప్పుడు వచ్చిన టాక్ నీ బదులు కుర్చీ తాతను పెట్టే బాగుండు అంటారు.
ఏంది ఏ బాగా చూడు, కుర్చీ తాత మా తాత కాదను, నేను కుర్చీ తాత మనవాడిని.
మనం
ప్రతిరోజు కుర్చీ తాత నేను వేస్తాం, డ్రింక్ వేస్తాం, సిట్టింగ్ వేస్తాం డైలీ.
మళ్ళీ కుర్చీ తాత మా కుర్చీ తాత మా
కుర్చీ తాత కూడా చెప్పాడు నాకు.
సినిమా పేరు చెప్తాను మరి. సినిమా పేరు పేరు
మోనాలిసా నీ కాంబినేషన్ లో సినిమా పేరు
అదే రసిరాజ ప్రొడక్షన్స్ కాబట్టి పొదల్లో గుద్దులు, ఓకేనా?
చేసేదా మోన్?
ఒకవేళ ఇది హిందీ కాపీ రైట్స్ ప్రకారం తమిళ అట్ట పోతే దాని దగ్గర టైటిల్ చేంజ్ అవుద్ది, ఓకేనా?
ట్రైలర్ ఎప్పుడు వస్తుంది మళ్ళా? ట్రైలర్ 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 ఎప్పుడు?
టైటిల్ అవుద్ది. ట్రైలర్ మొన్న సినిమా స్టార్ట్ అయింది. నేను ఆ ప్రొడ్యూసర్తో డైరెక్టర్తో మాట్లాడతాను. నేను మాట్లాడి మళ్ళీ మీ అందరూ వచ్చి కలుస్తా.
మరి ఎప్పుడు
మళ్ళీ ఇదే రోజు ఇంకొక ఆరు నెలలు వచ్చి మీ అందరిని కలుస్తా, కలిసి మీతోనే మాట్లాడతా, సరేనా?
ఆ, ఎప్పుడు కలుస్తున్నావు మోనాలిసా మళ్ళా?
అప్పుడు మోనాలిసా తీసుకొని వస్తావా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నీకోసం అయినా సరే. మీ అక్కే మీ చెల్లె కదా monalisa, ఫీల్ అవ్వకు, నీ కళ్ళే ఉంటాయి. దయచేసి ఎవరైనా ఫీల్ కావద్దు. నేను monalisa ని ఇంకొక ఆరు నెలలు తోడుకొని వస్తా ఇక్కడ, సరేనా?
సరే,
monalisa ని ఆరు నెలలు తోడుకొచ్చి మళ్ళీ మీ ముందే నిలబెడతా, నిలబెట్టి మీతోనే మాట్లాడిస్తా.
దొరకరాకపోతే కృష్ణకాంత్ పార్క్ కాడ గుండు కొట్టుకుంటాడు.
ఓకే, నమస్తే, పోస్తా.